భాష్యం జూనియర్ కళాశాల, సాయిపూర్ రోడ్, యాదిరెడ్డి చౌక్, తాండూర్. అన్ని సౌకర్యాలతో కూడుకొని సువిశాలమైన భవనం, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవం, అంకితభావం గల అధ్యాపకులచే విద్యాబోధన, నీట్, ఐఐటి, ఈఏపీసెట్ కొరకు ప్రత్యేకమైన సంకల్ప్ బ్యాచ్, ఎన్డీఏ, సిఏసిపిటి ఓరియంటేషన్ కోచింగ్, సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధిస్తున్న ఏకైక కళాశాల భాష్యం. Choose Bhashyam for your child's bright future. Bhashyam, the achievers choice.
Krishna జిల్లా మచిలీపట్నంలో ఎలక్ట్రికల్ డీఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర IT మంత్రి నారా లోకేష్ గురించి 5 సంవత్సరాల నుంచి ఆయన రాష్ట్రానికి చెందిన మహానేతల గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. గత కొన్ని రోజుల నుంచి ఆయన గురించి వెతికినప్పుడు ఎప్పుడు దొరికాడు, రాష్ట్ర ముఖ్యమంత్రికి క్షమాపణ చెప్పాలి అంటే డిమాండ్ చేయగా ఆయన క్షమాపణ చెప్తానని చెప్పి చెప్పకుండా తప్పించుకుని వెళ్ళిపోయాడు. మరి రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి మహాకూటమి నేతలు ఎవరైనా సరే రాష్ట్రంలో ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేసి చిన్నచూపు చేసి మాట్లాడితే వారిని ఎలా సమాధానం చెప్పాలో మాకు తెలుసు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కటౌట్ కి పాలాభిషేకం పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ నాయకులు.
ఫస్ట్ ముఖ్యమంత్రి గారికి మన మచిలీపట్నం ఎలక్ట్రికల్ గారు డి గారు ముఖ్యమంత్రి గారిని గౌరవిస్తూ వారికి పాలాభిషేకం చేస్తున్నారు. సార్ చెప్పులు తీసేయండి, చెప్పులు తీయండి. మీరు పాలాభిషేకం చేసేప్పుడు చాలు చాలు, చెప్పులు తీసేయండి సార్, చేయండి.
చెప్తాం.
జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు నాయుడు గారు,
జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్,
జై పవన్ కళ్యాణ్, పోయిండి పోయిండి పోసేయండి సార్. జై జనసేన, జై జనసేన,
జై టీడీపీ, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై
జై పవన్ కళ్యాణ్. వర్ధిల్లాలి,
చంద్రబాబు నాయకత్వం.
వర్ధిల్లాలి. ఎందుకు చేశారు ఒక ఉద్దేశం చెప్పండి.
ఈయన ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మచిలీపట్నం, కృష్ణా జిల్లా మచిలీపట్నం ఎలక్ట్రికల్ డిఈ. ఈయన గత 5 సంవత్సరాల నుండి పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు గారి గురించి, లోకేష్ గారి గురించి, జస్టిస్ చలమేశ్వర్ గురించి అనుచిత వ్యాఖ్యలు మనం ఈ పేపర్లో అన్ని ప్రింట్లను తీసుకొచ్చాం. అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఈయన ఎప్పుడు దొరుకుతాడని మేము చూస్తున్నాం. ఈ రోజున ఆయన ఇంటికి వచ్చి గాంధీవాదంగా ఆయన్నేమనుకోకుండా ఈ పోస్టులు ఎందుకు పెట్టారంటే నేను తెలియక పెట్టానంటే అమాయకుడిగా మాట్లాడుతున్నాడు డిఈ, ఆయన ఎలక్ట్రికల్ డిఈ. ఈ విధంగా ఎవరు పెట్టినా కూడా ఎక్కడ పెట్టినా కూడా ఎవరిని క్షమించేది లేదు. మా పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ చంద్రబాబు గారి గురించి కానీ ఎవరి గురించి అయినా సరే ఎక్కడ పెట్టినా కూడా ఆయన అంత ముందు 2-3 సార్లు చెప్పుంటాం మేము. చెప్పినా కూడా ఆయన ఫోన్లో ఇప్పుడు వరకు డిలీట్ చేయలే. చేయకోకుండా ఈ చూడండి, చంద్రబాబు గారు జైలుకి పోతే రోడ్డు మీద దొర్లాడినా పావలాగాడు. ఇదండి పెట్టేది పోస్టులు. ఇట్లా రకరకాల పోస్టులు. ఎలా పావలాగా మీ అన్న చేస్తే సంసారం, జగనన్న చేస్తే వ్యభిచారమా? అయినా ఇది జగనన్న ఇల్లు కాదురా, ప్రభుత్వ భవనం. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ప్రజలు కట్టే ట్యాక్సులు తీసుకుంటూ ఉండి ఆయన ఈ విధంగా వ్యాఖ్యలు పెడతాం. అట్లాగే ఇటువంటి వారు ఎవరైనా సరే ఎక్కడున్నా సరే వదలపెట్టకుండా జన సైనికులు వాళ్ళు తాట తీస్తామని తెలియజేస్తూ ఇంకొకసారి ఈ డీ గారిని ఎప్పుడైనా మాని ఇట్లాంటి వ్యాఖ్యలు మాని ఉన్నాయని డిలీట్ చేసి చెప్పాలని చెప్పి చెయ్యాలని చెప్పి కోరుకుంటూ ఆయనతో పాలాభిషేకం చేయడం జరిగింది. ఆయన క్షమించమని చెప్పమంటే ఎంతో బాధపడి నేను అర్జెంటు టాయిలెట్కి వెళ్ళాలని పైకి వెళ్ళిపోయాడు. ఆయన హెల్త్ రీత్యా ఆయన వదిలేసాం, లేకపోతే మామూలుగా అయితే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రాబోయే కాలంలో కానీ గతంలో కానీ ఎవరన్నా పెట్టుంటే డిలీట్ చేయండి. ముండా కొడుకులారా, మీరు ఎక్కడున్నా కూడా ఇట్లా రోడ్డు మీద లాక్కొచ్చి తంతం జరుగుద్ది.